ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసుకు సంబంధించి మొట్టమొదటగా గవర్నర్కి ఫిర్యాదు చేసిన లెటర్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత దానికి వినతి పత్రం కూడా గవర్నర్కి సమర్పించింది. ఇది చాలా అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేజ్రీవాల్ను అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పేసి గొడవ పెడుతుంది. కేజ్రీవాల్తో కలిసి సభలో సమావేశాలు జరపబోతుంది. కేజ్రీవాల్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి కంటకంగా మారాడు. పంజాబ్లోను, గుజరాత్లోను, ఢిల్లీలోను కూడా పోటీకి వస్తున్నాడు. బీజేపీతో పాటు సమానంగా కేజ్రీవాల్ వాళ్ళకు కూడా ప్రమాదం అతనికి వాళ్ళకి ఏర్పడింది. కానీ తర్వాత రోజు క్రమంలో ఇండియా కూటమి ఏర్పడటం, కాంగ్రెస్ పార్టీ మరింత బలహీనపడి బీజేపీని ఎదుర్కోవాలంటే ఇండియా కూటమి తప్పదని తెలుసుకోవటం, ఇండియా కూటమి ఏర్పడటం, అందులో కేజ్రీవాల్ కూడా ఉండటం, కేజ్రీవాల్ క్రమక్రమంగా తనకు కూడా బీజేపీ దాడిని ఎదుర్కోలేక కాంగ్రెస్ పార్టీకి కొంత చోటిచ్చి మొదట్లో పంజాబ్లో కలిసి పోటీ చేయమన్న మనిషి కూడా ఇప్పుడు పంజాబ్లో కలిసి పోటీ చేస్తున్నారు, ఢిల్లీలో కలిసి పోటీ చేస్తున్నారు. కనుక ఇప్పుడు కేజ్రీవాల్ అరెస్ట్ అక్రమం అంటున్నారు. అంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఆ కేసు సక్రమం, అక్రమం, లేదంటే సక్రమం. ఈ రకంగా రాజకీయ పార్టీలు అనేది వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం రంగులు మార్చడం అనేది చాలా సహజంగా జరిగిపోతుంది.